హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ కటింగ్ ఒక్కటే ఇంపార్టెంట్ అనుకుంటున్నారు, కానీ స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే స్టిచ్చింగ్లో ఈ టిప్స్ని పాటిస్తేనే చాలా నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ వస్తుంది. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా సిల్వర్ కలర్ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. మీకు ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఈ లైనింగ్ క్లాత్కి మనం నెక్స్ని కట్ చేసాం కదా, ఈ నెక్ దగ్గర స్టిచ్చింగ్ కోసం పావించి ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మెడ పీసుని కానీ క్రింది వైపున నెక్ని కానీ అస్సలు లాగకూడదు. మీరు కొంచెం లాగినా కూడా క్లాత్ సాగిపోతుంది, నెక్ అనేది లూజ్ లూజ్గా జారిపోయినట్టుగా అయిపోతుంది, shoulder కూడా జారిపోతుంది. కాబట్టి ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు పావించి మాత్రమే తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని రెడీ చేస్తున్నాను కాబట్టి ఒకేసారి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, నెక్స్ట్ మీరు హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని యాడ్ చేస్తారు కాబట్టి మనం ఎక్కడెక్కడైతే ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేస్తామో ఒకేసారి ఈ లైనింగ్ క్లోజ్ కన్నీ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫాస్ట్గా బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. మామూలుగా ఒక్కొక్క క్లాత్కి అంటే బ్యాక్ పార్ట్కి వేసుకొని బ్యాక్ పార్ట్ని రెడీ చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసి అలా చేశారు అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ లేట్ అయిపోతుంది. ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలంటే ఈ మెథడ్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి srivallihands అంటారు కదా, ఆ హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఒకేసారి పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. లేదు మీరు హ్యాండ్స్ని అంతా రెడీ చేసి క్రింది వైపున పైపింగ్ని అంటే ఫోల్డ్ చేసి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకుంటాం కదా, అలా కూడా రెడీ చేసి క్రింది వైపున పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇన్విజిబుల్గా ఇలా థ్రెడ్ పైపింగ్ రెడీ చేసి నెక్స్ట్ హ్యాండ్స్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ మనం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి కాబట్టి ఇలా మార్క్ చేస్తున్నాను. ఇలా రెండు హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ దగ్గర పైపింగ్ని అయితే రెడీ చేశాను. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం ఇన్విజిబుల్గా పైపింగ్ రైట్ సైడ్కి రావాలి కాబట్టి ఫస్ట్ ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఎక్కడ లాగినట్టుగా లేదు కదా లైనింగ్ క్లాత్, ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసి ఇక్కడ నేను పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. మనం స్టిచ్ వేసేటప్పుడే తెలుస్తుంది పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది, మిషన్ సౌండ్లో తెలుస్తుంది. అలాగే మీరు గమనిస్తున్నారో లేదో నేను ఫింగర్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేస్తూ వచ్చాను. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి పైపింగ్ పక్కనే కుట్టు వస్తుంది. మన నెయిల్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా ఈ విధంగా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కార్నర్స్ అంతా టక్స్ని ఇస్తే నీట్గా ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఎక్కడ పట్టినట్టుగా లాగినట్టుగా లేకుండా ఫ్రీగా బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది. ఇలా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. కార్నర్స్లో ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసి ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఐరన్ చేసినంత ఫినిషింగ్ వస్తుంది బ్లౌజ్కి. ఇలా నీట్గా రబ్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ పక్కనే ఒక కుట్టు వేసుకోవచ్చు. నేను నీట్గా రబ్ చేశాను కాబట్టి ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ original cloth right side piping పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా క్లాత్ని గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన బ్లౌజ్కి ఫినిషింగ్ చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్తో టచ్ చేస్తూ లోపల ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా ప్లేస్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తూ స్టిచ్ వేయడం వలన ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. లోపల లూజ్ లూజ్ రాకుండా చాలా నీట్గా లైనింగ్ ఒరిజినల్ ఈజీగా అటాచ్ అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మీరు ముందుగా డాట్స్ని స్టిచ్ వేసుకునైనా క్రింది వైపున ఈ నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచి మాత్రమే ఖర్చు ఇచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ అంటే ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేయడం వలన ఫినిషింగ్ బాగుంటుంది, ఐరన్ చేసినట్టుగా వస్తుందన్నమాట. పై వైపున ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. నేనైతే క్రింది వైపున ఈ నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, నాకు అందువల్ల ఇలా అలవాటు అయిపోయింది. లేదు మీరు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా నెయిల్తో రబ్ చేసి కరెక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి.
అంటే బ్యాక్ నెక్ డీప్ కంటే మనం వేసే డాట్స్ అనేది క్రిందికి రావాలి. ఏ మాత్రం బ్యాక్ నెక్ డీప్కి ఈక్వల్గా ఈ డాట్స్ రాకూడదు. అలా వచ్చింది అంటే బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ తీసుకున్నాను. మనకి ఆది బ్లౌజ్లో రిమార్క్ ఉంది కాబట్టి నేను స్టిచ్చింగ్లో ఆది బ్లౌజ్ని అస్సలు యూజ్ చేయట్లేదు. బాడీ మెజర్మెంట్స్తోనే నడుం లూజ్ని తీసుకున్నాను. చెస్ట్ లూజ్ నెట్టు మనం కట్ చేసాము, డాట్స్ని ఇవన్నీ మన మెథడ్లోనే స్టిచ్ వేస్తున్నాను. ఈ ఒక్క మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి నేను చెప్పిన విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేసి చూడండి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, సైడ్ జాయింట్ తిన్నగా రావట్లేదు, కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది, అలాగే చంక దగ్గర లూజ్ వస్తూ ఉంది, ఇవన్నీ చాలా డౌట్స్ అడుగుతున్నారు. బ్లౌజ్ని ఎంత బాగా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్లో మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి, అదే టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని స్టిచ్ చేసామనుకోండి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను. కరెక్ట్గా డాట్స్ని స్టిచ్ వేసి రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి ఉండాలి రెండు డాట్స్ని. అలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ లూజ్ని మనకి నడుం లూజ్ వస్తుంది కదా, నాలుగో భాగం తీసుకొని ఫోల్డింగ్ సైడ్ రెండు వైపులా బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్నా. బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక next front part right side ముందుగా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఫ్రంట్ పార్ట్కి ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే ఫస్ట్ కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇలా కుట్టు వేయడం వలన పైపింగ్ అనేది ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఎక్కడా లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసేయండి. ఇలా స్టిచ్ వేయడం వలన బ్లౌజ్కి ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ డాట్ని రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కర్వ్ షేప్లో స్టిచ్ వేశాను కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇంకొక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ మూడో డాట్ని నేను మార్కింగ్ ఇచ్చాను కదా, కరెక్ట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్కి మూడో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా డాట్స్ పైన రబ్ చేయడం వలన ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది.
ఇలా నీట్గా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఎక్కడ ఫోల్డ్ అయినట్టుగా నలిగిపోయినట్టుగా బ్లౌజ్ అనేది రాకూడదు. ఎంత నీట్గా అంటే మనం బ్లౌజ్ని స్టిచ్ చేశాక కూడా ఐరన్ చేసినట్టే ఉండాలి. ఆ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేశాక రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నిలబడాలి, అలానే క్రిందికి జారినట్టుగా షేప్ అనేది క్రిందికి చూసినట్టుగా రాకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నాకు లైనింగ్ క్లాత్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి రెండు layers lining cloth, next original cloth. Original cloth పైన నేను ఆల్రెడీ కట్ చేశాను కదా లైనింగ్ క్లాత్ని, ఆ పీస్ని ప్లేస్ చేసి క్రింది వైపుని కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ రెండు షేప్ బెల్ట్స్కి టక్స్ ఇస్తాను కదా, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఎదురెదురుగా ఉండేలా ప్లేస్ చేసి క్రింది వైపున కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో రెండు షేప్ బెల్ట్స్కి అదే ఖర్చు తీసుకుంటూ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్ కూడా అదే కుట్టు వేయడం వలన ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్తో రెడీ అవుతాయి. ఇలా క్రింది వైపున ఫోల్డ్ చేసేటప్పుడు లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఒరిజినల్ క్లాత్ నీట్గా రైట్ సైడ్కి రావాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే షేప్ బెల్ట్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేయను, మీకు కావాలి అంటే ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోండి. ఎలా స్టిచ్ వేసుకోవాలి షేప్ బెల్ట్ని ఇన్విజిబుల్గా అనేది మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్స్ని ఎన్ని విధాలుగా స్టిచ్ వేసుకోవచ్చు అనేది కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ షేప్ బెల్ట్స్ కోసమే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో అంత క్లాత్ని ఉంచుకొని ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అలాగే ఎక్స్ట్రాగా ఇంకొక లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను కదా, ఆ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యాక మీరు ఫ్రంట్ పార్ట్ని చూశారు అంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ, ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల డాట్స్ని స్టిచ్ వేయగానే ఫ్రంట్ పార్ట్ పొడవు, నెక్స్ట్ షేప్ బెల్ట్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్ పొడవు, హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేశాక ఇవన్నీ చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్టే ఎక్కడైనా తప్పు చేసుంటే మధ్యలో రెండో డాట్ దగ్గర మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయ్యాక చెక్ చేసుకున్నారనుకోండి, ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్లౌజ్ రెడీ అయ్యాక ఒక ఫ్రంట్ పార్ట్ ఏమో ఎక్కువ ఉంటుంది, ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది. అప్పుడు మళ్ళీ విప్పి స్టిచ్ చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడే చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఎక్కడా రిమార్క్స్ అనేది అస్సలు రావు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్త లేట్ అయినా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేస్తే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది.
నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు, నేను కటింగ్లో హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను, అదే ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఎంత నీట్గా ఉందో కప్ షేప్ అనేది ఇలా రావాలి. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని ఇంకొక సైడ్ కాజా బెల్ట్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ మీ ఏరియాని బట్టి ఎటువైపు కాజా బెల్ట్ అయితే అటువైపు, ఎటువైపు హుక్స్ బెల్ట్ అయితే అటువైపు ప్లేస్ చేసి కుట్టు వేసుకోండి. నేనైతే హుక్స్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ మధ్యలో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇస్తే మనకి ఈ హుక్స్ బెల్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా పై వైపున పైపింగ్ని యాడ్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్ రెడీ అయింది కాబట్టి పై వైపున క్రింది వైపున లోపలికి ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి, అంటే ఖర్చు కనిపించకూడదు, ఈ హుక్స్ బెల్ట్ ఖర్చు లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున కూడా క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి వచ్చేలా రెడీ చేశాను. కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మధ్యలో రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున మనకి లోపలికి ఫోల్డ్ చేయడానికి ఎంత క్లాత్ అయితే అవసరమో అంత క్లాత్ను ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. పై వైపున కూడా లోపలికి ఫోల్డ్ చేసేయాలి, ఎందుకంటే పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కాబట్టి ఖర్చు కనిపించకుండా ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ లాస్ట్లో రఫ్ స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ వేయడం వల్ల మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్ పొడవుని ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో, ఇలా రావాలి. ఎక్కువ తక్కువలు ఏమన్నా వచ్చిందా? మనం కటింగ్లోనే కాదు స్టిచ్చింగ్లో ఇలాంటి టిప్స్ని పాటిస్తూ స్టిచ్ వేస్తే ఫ్రంట్ పార్ట్ అస్సలు హెచ్చు తగ్గులు రాదు. ఒకవేళ వస్తే ఏం చెయ్యాలి అని అంటున్నారు కదా, హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువలు వస్తే మధ్యలో రెండో డాట్ ఉంది కదా, అక్కడ కొంచెం డాట్ని స్టిచ్ వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేశాక సరిపోతుంది. అయినా కూడా మీకు వచ్చింది అని అంటే హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని తీసేసి రెండో డాట్ దగ్గర ఎక్కువ ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇంకొక సన్నగా కుట్టు వేసుకుని నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా శ్రీవల్లి హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా puffsleeves వస్తాయి అని.
ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్కి క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని మామూలుగా మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా ఎలా అయితే రెడీ చేస్తామో సేమ్ అదే విధంగా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా ఇలా మన ఫింగర్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. నార్మల్ పాదంతో స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ థ్రెడ్ పన్నెండవ నంబర్ థ్రెడ్ని తీసుకుంటే పైపింగ్ పక్కనే నీట్గా కుట్టు వస్తుంది. ఇలా పై వైపున ఇలా రబ్ చేయడం వలన లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్లాత్ని గట్టిగా లాగొద్దు. అలాగే ఈ లైనింగ్ క్లాత్ని ఈజీగా ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేశాక నెక్స్ట్ ఈ హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఇన్విజిబుల్గా ఖర్చు కనిపించకుండా హ్యాండ్స్కి ఇలా పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి నేను కటింగ్లో రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, ఇలా నీట్గా ఒకటిన్నర ఇంచెస్కి ఒక లైన్ని డ్రా చేసుకోండి. క్రింది వైపును కూడా కరెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోండి. క్రింది వైపు నుంచి ఐదున్నర లేదా ఐదు పావు ఇంచెస్ దగ్గరికి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ పైపింగ్ ఉంది కాబట్టి పైపింగ్ దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే కుట్టు పైన సేమ్ అలానే క్రింది వైపుకి వచ్చేసేయండి. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసి ఇక్కడ మనం స్టిచ్ వేసినప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్లాత్ కూడా అటు ఇటు కదలకుండా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మనం హ్యాండ్ ఇలా రెడీ చేసి నెక్స్ట్ పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు, అలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ని యాడ్ చేసేసాను కాబట్టి ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేసాను. ఇలా హ్యాండ్ క్రింది వైపున స్టిచ్ వేశాక చూసారా క్రింది వైపున ఎంత నీట్గా ఉందో. ఇక్కడ మీరు పోట్లీ బటన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు బటన్స్నైనా ప్లేస్ చేసుకోవచ్చు. పై వైపున బుట్ట కోసం నేను మార్కింగ్ ఇచ్చాను కదా కటింగ్లో, అదే మార్కింగ్ దగ్గరికి ఫస్ట్ ఒక మూడు ప్రిల్స్ని సెంటర్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి సెంటర్కి ఇలా మూడు ప్రిల్స్ని స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ సెంటర్ దగ్గర నుంచి పాదం వైపుకి ఇంకొక మూడు ప్రిల్స్ని ప్లేస్ చేసుకోండి. ఇలా హ్యాండ్కి పై వైపున బుట్ట హ్యాండ్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. క్రింది వైపున ఇలా స్టిచ్ వేయడం వలన చాలా నీట్గా పాకెట్ టైప్లో వస్తుందన్నమాట ఈ స్లీవ్స్ అనేది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు పఫ్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అని అంటే వెడల్పు కానీ పొడవు కానీ ఎక్కువ ఇవ్వచ్చు. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో. అలాగే క్రింది వైపున ఇలా వస్తుంది. ఇక్కడ ఒక రెండు కానీ మూడు బటన్స్నైనా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా పోట్లీ బటన్స్ని కూడా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేశాను. నేను కటింగ్లోనే లోతు తీశాను కాబట్టి కరెక్ట్గా మనం లోతు తీసిన సైడు నీట్గా రావాలి, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి.
లేదు మీరు కటింగ్లో లోతు తీస్తే కన్ఫ్యూజన్ అయిపోతారు అని అంటే ఇప్పుడు లోతు తీసుకోండి. నెక్స్ట్ రెండు షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చుతో రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోండి. ఇలా రెండు షోల్డర్స్ రెడీ అయ్యాక షోల్డర్స్ దగ్గర ఖర్చు కరెక్ట్గా ఉండాలి, హెచ్చు తగ్గులు ఉండకూడదు. అలాగే shoulder వెడల్పు కూడా కరెక్ట్గా రావాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక పైపింగ్ బ్యాక్ నెక్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ దగ్గరికి పైపింగ్ ఒక స్ట్రెయిట్ లైన్ లాగా రావాలి. ఈ పైపింగ్ అనేది కొంచెం కూడా అటు ఇటు వెళ్ళకూడదు. ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక షోల్డర్స్ వెడల్పు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోండి. ఇలా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా చూసుకున్న తర్వాత మనం హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే shoulder ఏమాత్రం ఒక shoulder ఎక్కువ ఉందనుకోండి, హ్యాండ్ పొడవు కూడా ఎక్కువ అయిపోతుంది. కరెక్ట్గా నాకు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది రెండు షోల్డర్స్. చూసారా, ఇక్కడ ఏమైనా మీకు ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోండి. పైపింగ్ ఇలా స్ట్రైట్గా రావాలి. ఇక్కడ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తాం కాబట్టి ఒకవేళ పైపింగ్ దగ్గర కొంచెం ఎత్తుగా ఉంది అనిపిస్తే ఇలా నీట్గా ఒకటికి రెండు సార్లు మన సిజర్స్తో టచ్ చేస్తే కొంచెం క్లాత్ అనేది స్మూత్ అయిపోతుంది. పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా. నెక్స్ట్ లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కటింగ్లో హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో, లేదు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ను లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. ఇలా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని ఎప్పుడైతే స్టిచ్ చేస్తామో ఇంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చూసారా, రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. మేము ఎంత బాగా స్టిచ్ చేసినా ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావట్లేదు అంటున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, హ్యాండ్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ని back part armhole loose కంటే పావు ఇంచి తక్కువ ఇచ్చి మార్కింగ్ ఇచ్చారు అంటే ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఇలా మ్యాచ్ అవుతాయి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చాయో. ఇలా వచ్చింది అంటే మీకు సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత అదే కుట్టు పైన ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాను. ఒక హ్యాండ్ని ఎలా అయితే యాడ్ చేసామో సేమ్ అదే విధంగా లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా రెండో హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇలా హ్యాండ్ని అయితే యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ హ్యాండ్ దగ్గర బటన్స్ని ప్లేస్ చేస్తే చాలా బాగుంటుంది, లేదు పోట్లీ బటన్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, స్ట్రైట్ లైన్ లాగా.
సేమ్ ఇలాంటి హ్యాండ్స్ అయితే మా చిన్నప్పుడు వేసుకున్నాం ఫ్రెండ్స్. పాకెట్లో పెన్స్ని, స్లేట్ పెన్సిల్స్ని పెట్టుకునేదాన్ని. మీరు ఇలా ఎవరైనా వేసుకున్నారా? కామెంట్స్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ పాత మోడల్స్ అన్నీ ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. Back part front part loose చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా మార్కింగ్స్ అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. నేను ఎక్కడ ఆది బ్లౌజ్ని టచ్ కూడా చేయలేదు, గమనించారా ఫ్రెండ్స్? ఇలా నా సీక్రెట్ బ్లౌజ్ కటింగ్తో పాటు ఈ మెథడ్లో బ్లౌజ్ని స్టిచ్ చేసుకోండి. ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్ వరకు రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుంది. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. కొంచెం బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి హ్యాండ్ దగ్గర లూజ్ రాకుండా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి చంక దగ్గర లూజ్ వస్తే నా వైపుకి అంటే లూజ్ రాకుండా కొంచెం కరువు షేప్లో ఇటువైపుకి స్టిచ్ వేసుకోవాలి. లూజ్ కావాలి అంటే మిషన్ వైపుకి కుట్టు వేసుకోవాలి. లేదు లూజ్ వద్దు, కొంచెం చంక దగ్గర లూజ్ వస్తూ ఉంది అని అంటే నా వైపుకి అంటే నా ఎడమ చేతి వైపు సైడ్కి కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ని తిన్నగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇదే కుట్టు పక్కన రెండు స్టిచ్చెస్ వేసుకున్నారు అంటే టోటల్గా మూడు స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మీరు సైడ్ జాయింట్ని స్టిచ్ వేశారు అంటే చాలా నీట్గా బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇక్కడ మీరు ఖర్చు కరెక్ట్గా ఉంటే ఓకే, మీకు ఒకవేళ ఖర్చు ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం హెచ్చు తగ్గులు ఉందంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే చంక దగ్గర ప్లస్ గుర్తు వస్తుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా ఉందో సైడ్ జాయింట్ అనేది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాను. చూసారా ఎంత నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి మన మెథడ్లోనే బ్లౌజ్ని స్టిచ్ చేసి చూడండి, ఎందుకు ఫిట్టింగ్ రాదో చూద్దాం. చూసారా నడుం లూజ్ ముప్పై మూడు ఇంచెస్ ఉంది. నేనైతే కొంచెం లూజింగ్ ఇచ్చాను, ఎందుకంటే పొట్ట దగ్గర టైట్గా పట్టినట్టుందని చెప్పారు, అంటే నేను మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు. అందువల్ల నేను ముప్పై నాలుగు ఇంచెస్ వరకు నడుం లూజ్ ఇచ్చాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో రెండు వైపులా, అలాగే క్రింది వైపున కానీ పఫ్ కానీ చూసారా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా రెడీ చేశాను. హ్యాండ్ పఫ్ అయితే ఇలా సింపుల్గా ఉంది.
అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా ఇలా డిజైన్ చేశాను. మధ్యలో డాట్ కానీ షేప్ బెల్ట్ కానీ ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇన్విజిబుల్గా పైపింగ్ని హ్యాండ్స్కి నెక్స్ దగ్గర డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ క్రిందికి చూసినట్టుగా ఉంది అని చెప్పారు క్లయింట్ అయితే మనకిచ్చిన ఆది బ్లౌజ్లో. అందువల్ల ఆది బ్లౌజ్ నుంచి నేను డాట్స్ని అయితే స్టిచ్ వేయలేదు. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. పైపింగ్ చూసారా, ఎక్కడా వేస్ట్ అనేది కనిపించకుండా, రైట్ సైడ్ కూడా పైపింగ్ ఇలా కనిపించకుండా ఉండాలి అంటే ఒరిజినల్ క్లాత్ ఇలా తిక్కుగా ఉండాలి. అలాగే క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంది అని అంటే పైపింగ్ని ఇన్విజిబుల్గా ఈ విధంగా స్టిచ్ వేస్తే చాలా బాగుంటుంది. క్లాత్ని బట్టి మనం పైపింగ్ స్టైల్ అనేది మార్చేసేయాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. అలాగే క్లాత్ పల్చగా ఉండి సిల్కీగా బ్లౌజ్ ఉంది అన్నప్పుడు పైపింగ్ని ఇలా ఇన్విజిబుల్గా వేయకూడదు. అలా వేస్తే రైట్ సైడ్కి పైపింగ్ కనిపిస్తుంది. కొన్ని వాషెస్కి ఈ పైపింగ్ అనేది లాగినట్టుగా బయటికి వచ్చేస్తుంది. బ్లౌజ్ కటింగ్ మాత్రమే కాదు, స్టిచ్చింగ్లో ఇలాంటి టిప్స్ని పాటిస్తూ మీరు మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.